హాయ్ అండి, welcome to Ammu collection. ఇది వచ్చేసి మనకు పట్టు సారీ అండి. చూసారా, light green and silver colour, pink colour border అయితే వచ్చింది. అండ్ గోల్డ్ ఇలా అయితే వచ్చింది బార్డర్, ఓకేనా? ఇది మనకు రేట్ వచ్చేసి 1200 అండి. చూసారా, సారీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. బిగ్ బార్డర్ వచ్చింది, ఇక్కడైతే స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది. ఒకసారి దీని బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ చూసేద్దాం, ఓకేనా? ఇది వచ్చేసి 1200, కానీ ఆఫర్లో అయితే 1000 రూపీస్కి అయితే ఇస్తున్నానండి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా సన్న డిజైన్తో అయితే వచ్చింది. 1000 rupees free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తానండి. ఈ సారీ నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? మనకి ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి blouse part. 1000 rupees free shipping.